అమ్మ అందరికీ అందరికీ కారు నడపాలని ఆశగా ఉండిద్ది కదా. ఒకసారి నేను మీ అందరికీ కారు ఎలా నడపాలో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ తాళం పెట్టాలి. ఇది నా దగ్గర ఉన్న తాళం, బండి తాళం. ఇది వచ్చేసేసి ఎక్కడ పెట్టాలో ఏందో అర్థం కాదు కొత్తగా తోలే వాళ్ళకి. చూడండి, ఈ తాళం వచ్చేసేసి సైడ్ రైట్ సైడ్ ఇక్కడ ఉంటుంది మామ, కింద చూపిస్తున్నా చూడు. ఈ స్టీ ఇది హ్యాండిల్, స్టీరింగ్. ఇది స్టీరింగ్ కింద ఇది ఇక్కడ ఉంటుంది తాళం, కనబడుతుంది కదా. తాళం పెట్టాలి మామ. తాళం పెట్టేసి ఫస్ట్ స్టెప్ ఒక స్టెప్ తిప్పి ఒకటి నుండి ఒక ఐదు సెకండ్లు ఆగాలి మామ, వెయిట్ చేయాలి. ఐదు సెకండ్లు మినిమం ఒక ఐదు సెకండ్లు వెయిట్ చేయాలి. ఎందుకంటే బ్యాటరీల నుండి పవర్ ఒక్కసారిగా రిలీజ్ చేయకుండా స్లోగా ఒక్కో దానికి ఒక్కో దానికి వెళ్ళేటట్టు. మళ్ళీ రెండో స్టెప్ సేమ్ అదేవిధంగా. ఇప్పుడు మన బండి సెన్సార్ బండి కాబట్టి ఒక్కసారిగా తిప్పగానే స్టార్ట్ చేయకూడదు, వెయిట్ చేయాలి. ఒక నాలుగు లేదా ఐదు సెకండ్లు వెయిట్ చేయాలి మనం. వెయిట్ చేసి సెన్సరు గుయ్యి అని సౌండ్ వస్తుంది, ఆ సౌండ్ అనేది ఆగిపోవాలి. ఇప్పుడు ఆగిపోయింది మామ నా సెన్సార్ సౌండ్. ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయాలంటే బండి న్యూట్రల్లో ఉందో లేదో చూసుకోవాలి. బండి గేర్లో ఉంది కాబట్టి న్యూట్రల్ చేసుకొని ఈ ఇట్లా ఊపితే మామ న్యూట్రల్లో ఉన్నట్టు మామ, ఇట్లా ఊపితే న్యూట్రల్లో ఉన్నట్టు. ఒకసారి గేర్లు చూసుకుందాం. ఇట్లాగనేసి మనం లెఫ్ట్ సైడ్ కనేసేసి ఫస్ట్ ముందు కన్నాం అనుకో, ఫస్ట్ గేర్ పడినట్టు. సెకండ్ గేర్ ఎట్లా అంటే ఇట్లాగనేసి వెనక్కి లాగేసేసి మళ్ళీ అదేవిధంగా బ్యాక్ సైడ్ కనాల, రెండో గేర్లో ఉంది. థర్డ్ న్యూట్రల్లోకి వచ్చేసేసి మిడిల్లో ఇలా మిడిల్ ఇట్లా ఇట్లా కాకుండా మిడిల్లోనే ఇట్లా ముందు కంటే మూడో గేరు. ఫోర్త్ వచ్చేసేసి న్యూట్రల్, మిడిల్ సేమ్ మిడిల్ పాయింట్లో నుండి బ్యాక్ సైడ్కి న్యూట్రల్. ఫిఫ్త్ గేర్ ఎలా అంటే రై మనం రైట్ సైడ్కి ఇంకా పూర్తిగా మన వైపుకు లాక్కొని ముందుకు అనేసామంటే ఫిఫ్త్ గేర్ లాస్ట్ ఇంకా అయిపోయినట్టు. అదేవిధంగా రివర్స్ చేసుకోవాలంటే మామ మళ్ళీ అదేవిధంగా రివర్స్కి మనకి లాగేసేసి ఆర్ రివర్స్లోకి వెళ్ళిపోదాం, అంతే సింపుల్ మామ. కార్ నడపాలంటే జస్ట్ మనం ఏముందంటే మార్జిన్ చూసుకోవడం ఎవరికి అర్థం కాదు కదా. మార్జిన్ ఎలా చూసుకోవాలంటే ఇదిగోండి మామ, ఇక్కడ మీకు మీ అందరికి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మార్జిన్ ఉంది కదా, ఈ బొమ్మ వినాయకుడి బొమ్మ ఉంది కదా, వినాయక స్వామి బొమ్మ. ఈ బొమ్మ నుండి ఇక్కడ నుండి మనం దీనికి స్ట్రైట్గా ఏం కనపడుతుంది, అదిగో మామ అక్కడ చిన్న రాయి ఒకటి కనిపిస్తుంది కదా, ఆ రాయి ఆ రాయి అంత వడ్డీకే చూసుకోవాలి మనం. స్ట్రైట్కి వెళ్ళిపోతే ఆ రాయి దగ్గర ఆ రాయి రాయి తొక్కిద్ది మన బండి, అంతే. ఇలా స్ట్రైట్ చూసుకోవాలా, ఆ రాయి తొక్కేసిద్ది. జాగ్రత్తగా ఆ విధంగా వెళ్ళి ఆ విధంగా చూసుకోవచ్చు మామ. మనకి మధ్యలోనే ఇక్కడ నుండే చూసుకోవాలి మనం మార్జిన్. ఇంతవరకే మన ప్లేస్, ఇంతవరకే మన ప్లేస్. అది మా బండి మార్జిన్ తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఇంతవరకే మన మార్జిన్ ప్లేసు. ఇటు సైడ్ వచ్చేసేసి ఇది మామ మనకి మార్జిన్, ఇటు సైడ్ ఇది మార్జిన్, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసేసి ఈ ఇది మనకి మార్జిన్. ఇంతవరకే మనం చూసుకోవాల్సింది మార్జిన్ చూసుకుంటే వెళ్ళిపోవచ్చు.